Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోకి వచ్చేస్తే ఏంటి రెడ్ రెడ్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే క్యాటరింగ్ కోసం అయితే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అయితే చేసాము. మేము అంటే నేను కాదులేండి, మా చెల్లి చేసింది. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో అయితే చూపిస్తాము. ఇక్కడైతే మేము ఈ కాయలు అయితే తీసుకున్నాము. చాలా చాలా పుల్లగా ఉంటాయన్నమాట. ఈ కాయలు ఒక 15 అయితే తీసుకున్నాము. వీటైతే ముందు శుభ్రంగా వాష్ చేసుకొని బాగా ఇలా బాగా కడిగేసుకోవాలి. కొన్ని కాయలు ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో పెద్ద కాయలు ఉన్నాయన్నమాట. వీటైతే శుభ్రంగా ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని వీటినైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇలాగా పెళ్ళిళ్ళు అలాంటివి ఉన్నప్పుడు మనకి భోజనాలు ఇలా చిన్న చిన్న మామిడికాయ పచ్చళ్ళు వేస్తూ ఉంటారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ pickle చేయడం అయితే చాలా చాలా ఈజీ. ఒక టఫ్ అయిన పార్ట్ ఏదైతే ఉందంటే ఈ కటింగ్ చేయడమే. చాలా చిన్న చిన్నగా కట్ చేయాలి కదా, చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కట్ చేయడానికి లిటరల్లీ 2 అవర్స్ పట్టింది మాకైతే. ఇక్కడైతే ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్లోకి అయితే ఈ బౌల్ ఫుల్గా చేద్దాం అనుకుని ఈ బౌల్ ఫుల్గా అయితే ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. మాకు ఒక 15 ముక్కల వరకు పట్టినాయి. ఈ వీడియో చేసి కూడా చాలా రోజులు అయిపోతుంది మనకు, అసలు బతకం కదా, ఇప్పటి వరకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. ఈ pickleకి వచ్చేసి కష్టమైన పార్ట్ ముక్కలు కట్ చేసుకోవడమే అన్నాను కదా, దాని తర్వాత మిగిలిందంతా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అంతా. ఇక్కడైతే కావాల్సినవన్నీ ముందుగానే సెట్ చేసుకొని అయితే మేమైతే కూర్చుని పోయాము. ఫస్ట్ ఈ కలుపుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా ఒక పెద్ద బౌల్ని అయితే తీసుకోవాలి. ఆ బౌల్లో అయితే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా చెల్లి ఒక చిన్న గ్లాసుల కారం రెండు గ్లాసులు వేసుకుందనమాట. ఇక్కడైతే మా చెల్లి కారం అన్నీ ఇంకా ఉంటాయి కదా స్పైసెస్ అన్నీ ఒకటొకటిగా వేసుకొని కలుపుకొని వేసుకొని కలుపుకుంటా ఉంది. మీరైతే మేము చూపించిన స్పైసెస్ అన్నీ వన్ బై ఒకటి తర్వాత ఒకటి వేసేసుకొని మొత్తం ఒకేసారి అయితే కలిపేసుకోవచ్చు. మా చెల్లికి అయితే అలా పెద్ద టేస్ట్గా ఉన్నట్టు అనిపించదంట, అందుకనే ఇంకా తనకు వచ్చినట్టుగా తను చేస్తుంది. అంతే కదా, కొంతమంది వంట తీరు వేరుగా ఉంటుంది కదా, మా చెల్లి వంట తీరు ఇది అనమాట. ఒక్కొక్కటి వేసి కలిపి వేసి కలుపుతా ఉంది. నేనైతే అన్నీ ఒకేసారి గుమ్మరించి ఒకేసారి కలిపేస్తానమాట. మీరు ఇంతేనా? అయ్యో ఒకటి చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ ఇదే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ గ్యాప్లో మా చెల్లి ఉప్పు కారం వేసి కలిపేసుకొని దాంట్లోనే చిటికెడు పసుపు, చీల్చి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి అయితే యాడ్ చేసుకున్నాము. వాటిని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ ముక్కకంతా పట్టినట్టుగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మన ఛానల్లో ఇదైతే సెకండ్ pickle video. మీరు ఫస్ట్ మేమైతే పండుమిరపకాయ పచ్చడి పట్టామన్నమాట. అది కూడా ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళేసి చూసేయండి. చాలా చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇంకా మొత్తం వేసేసి బాగా కలిపేసుకుంది. ఇలా చూడండి, కలిపేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఆయిల్ అయితే చెప్పాను కదా, శనగ నూనె వేసామన్నమాట ఈసారి. అంటే క్యాటరింగ్ కాబట్టి శనగ నూనె అయితే వేసాము, అంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. మీరు ఏ నూనె వేసుకున్నా, ఇంట్లోకి చేసుకున్నట్లయితే ఏ నూనె వేసుకున్నా పర్వాలేదు, వెంటనే తినేస్తాం కాబట్టి. ఈ పచ్చళ్ళు మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే ఒక 15 డేస్ అయితే ఉంటాయి, అందుకనే ఎక్కువ ఉండొచ్చు, మనం పట్టేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను ఆయిల్ వేస్తూ ఉంటే మా చెల్లి ఇంకా పికిల్ కలుపుతూ ఉంది. అది చూస్తుంటే నా నోట్లో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. ఎంత టెంప్టింగ్గా ఉంది చూడండి పికిల్ అయితే. అంతే, ఇంకా పికిల్ అయితే అయిపోయింది. మనం ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే పికిల్ అయితే ఈజీగా అయిపోతుంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఫన్నీ వేలో చెప్పడానికి చూసాను అనమాట. ఆ రోజు అయితే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనమాట. ఇంకా దాన్ని అయితే మేము టీవీలో చూసుకుంటూ ఇలాగా ముక్కల పచ్చడి అయితే చేసాము. ఇంకా ఈ పచ్చళ్ళు కలుపుకుంటూ మా చెల్లి నేను అనుకుంటా ఉన్నాము, మనం కూడా పికిల్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం ఏం పోయింది అని. ఆ అనుకున్నంత ఈజీ కాదులేండి ఏది కూడా. కాకపోతే మా చెల్లికి ఇంకా ఇంట్లో ఒక టైటిల్ ఇచ్చేశారు, పచ్చళ్ళక్క అని. అది కార్తీక దీపం మూవీలో వంటలక్క ఉంటుంది కదా, అలాగే మా చెల్లికి పచ్చళ్ళక్క అని టైటిల్ ఇచ్చేసారనమాట. ఏ మాట కామాట టేస్టీగా ఉంది. ఇంకా పికిల్ అయితే చేయడం అయిపోయింది. నెక్స్ట్ మనం ఇవ్వాల్సిన గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాం పచ్చడి మొత్తం. మా చిన్నప్పటి రోజుల్లో అయితే పచ్చళ్ళు చేయడానికి పెద్ద ప్రాసెస్, చాలా హడావిడి చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఈజీగా అయిపోతున్నాయి, మేబీ యూట్యూబ్ ఫోన్లు రావడం వల్ల అనుకుంటా. ఇక్కడైతే మేము డిష్ అవుట్ చేసుకొని ఇంకా మనం ఈ పచ్చడి కలుపుకున్న గిన్నె ఉంటుంది కదా, దాంట్లో అయితే వేడి వేడి అన్నం అయితే వేసుకున్నాము. అందరిలో నార్మల్గా ఇంకా పచ్చళ్ళు కలిపినప్పుడు ఇలా వేడి వేడి అన్నం రెడీగా ఉంటుంది కదా, అలాగ మొత్తం కలిపేసి చూడండి ఎంత రెడ్ రెడ్గా నోట్లో అయితే వాటర్ వచ్చేస్తుంది నాకైతే. ఫస్ట్ ఫస్ట్ నాకే పెట్టిందనమాట మా చెల్లి. అసలు చాలా చాలా టేస్టీగా ఉంది. దీంట్లో అయితే అన్ని కరెక్ట్గా సరిపోయినాయి, చాలా చాలా బాగుంది. స్పైసీ స్పైసీగా అసలు ఎంత బాగుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా ఏ హడావిడి లేకుండా అయితే అయిపోతుంది. సింగిల్ పర్సన్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటంటే ఆ ముక్కలు కట్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్ అని చెప్పాను కదా. ఇంకైతే ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత అందరికీ తలా ముద్ద పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే మేము డిష్ అవుట్ చేసుకున్న దాన్ని ఇలా ఈ గిన్నెలో తీసుకొని నైట్ అంతా అలా ఉంచేసాము. ఇంకా మార్నింగ్ చూస్తే నూనె అంతా పైకి వచ్చేసి గ్రేవీ అదంతా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. దీనికి తాలింపు అయితే వేస్తున్నాము, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాము. నూనె చూసారా చాలా ఎక్కువగానే ఉంది, పచ్చళ్ళు కదా నూనె ఎక్కువగానే పడుతుంది అనమాట. మీకు ఈ పికిల్ చూస్తే ఎలా అనిపిస్తుంది? వెంటనే మేము కూడా ట్రై చేసుకొని తినాలనిపిస్తుంది కదా. <laughs> నాకు కూడా ఇప్పుడు ఈ వీడియో చేసి చాలా రోజులు అయిందని చెప్పాను కదా, ఇప్పుడు చూస్తున్నా కూడా ఆహా ఎంత బాగుంది ఆ రోజు పచ్చడి అనిపించింది మాకైతే. ఇక్కడైతే తాలింపేసేసి చక్కగా కలిపేస్తున్నాము. ఈ మామిడికాయ పచ్చడి క్యాటరింగ్ ఇచ్చిన వాళ్ళ భోజనాలకి మేము కూడా వెళ్ళాము. అక్కడ అందరూ ఆ మ్యాంగో పికిల్ బాగుంది బాగుంది అంటే మా చెల్లె చేసింది, మా చెల్లికే చెప్తారనమాట ఈ పికిల్ వేసుకోండి బాగుందని. ఇంకా మేము నవ్వుకొని వచ్చేసాము. ఇంకా చూస్తేనేమో ఆ క్యాటరింగ్ ఇచ్చిన ఆయన స్పెసిఫిక్గా వచ్చి మరీ చెప్పారంట ఆ మ్యాంగో పచ్చడి అయితే చాలా చాలా బాగుంది, ఎవరు చేశారని చెప్పి. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఏం చేస్తాను. వీడియో నచ్చితే please like, share, subscribe to our channel. ఇట్లు మీ Attarintlo akkachellellu. Thanks for watching. Bye.